అండ్ భరత్ గారు, ఇంకొక చిన్న విషయం, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. మానస్ సరోవర్ యాత్రకి వెళ్ళాలి అనుకుంటే నువ్వు కలెక్టరే అయి ఉండాలి, నువ్వు పోలీస్ అయి ఉండాలి, నువ్వు ఇంజనీర్ అయి ఉండాలి, నువ్వు డాక్టర్ అయి ఉండాలి అనేది ఏం ఉండదు. బేసికల్లీ ఏ దేవుడిని చూడడానికని ఇట్లాంటివి ఏం ఉండవు. కాకపోతే ఓన్లీ మానసరోవర్ యాత్రకు మాత్రం ఒక చిన్న రిస్ట్రిక్షన్ ఉన్నట్టుగా నాకు తెలిసింది. లైక్ what you know, మాకు తెలిసిన వాళ్ళు అంటే ఎలా తెలుసా, ఆల్మోస్ట్ అన్ని పనులు చాలా ఈజీగా అయిపోయాయి వాళ్ళకి. అంటే అంత ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ ఈజీగా ఫోన్లు చేసి ఓకే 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 అక్కడ దాకా వెళ్ళిపోయాయి వాళ్ళకి, అన్ని పరిచయాలు అన్ని అయిపోయాయి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు you are not eligible అని రిజెక్ట్ చేసాడు. రీజన్ ఏంటంటే they are department, police డిపార్ట్మెంట్కి అసలు ఈ యాత్రకు సంబంధం ఏంటి, మీకు ఏమన్నా తెలుసా ఇది?
ఎస్ అండి, మీరు చాలా ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్ అది. చాలా మందికి తెలియాల్సినటువంటి ఒక విషయం కూడా. మీరు చెప్పింది 100కి 100% వాస్తవం.
వాళ్ళకి టికెట్లు ఈజీగా అయ్యాయి, డబ్బులు ఈజీగా, అన్ని ఈజీగా అయిపోయాయి తెలుసా.
ఎస్, అయితే kailash mansarovar యాత్రకి మనం ముందుగా పర్మిట్స్, వీసాస్ ఇవన్నీ అప్లై చేసినప్పుడే మనం పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఫామ్ అని చాలా పెద్ద డాక్యుమెంటేషన్ కూడా ఫిలప్ చేస్తున్నాం.
ఓకే,
ఇంతకు ముందు జస్ట్ ఓన్లీ పాస్పోర్ట్లో ఉన్నటువంటి డేటా ఎంటర్ చేస్తే మనం వీసాకి అప్లై చేసేది. బట్ ఇప్పుడు ఫార్మాలిటీస్ చాలా డిఫరెంట్ ఫార్మాలిటీస్ వెళ్ళిపోయి ఉన్నాయి.
పెట్టాడు, నేను నార్మల్ పోలీస్ కదా, నా రేంజ్ ఏంటో తెలుసా అని మరీ రాశాడు.
ఎస్, రాశారు. సో ఆ రాసినప్పటికి కూడా ప్రాబ్లం లేదు అండ్ ప్రశాంతంగా వారు పర్మిట్ అండ్ వీసా వస్తుంది. ఇతను ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు ఏంటి అని ఎన్ఓసి అన్న తీసుకుంటారు. Okay, no issues. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే బార్డర్లో,
ఇక్కడ ఏ బార్డర్?
చైనీస్ బార్డర్లోకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు నేపాల్ నుండి ఏదర్ ఫ్రమ్ రోడ్డు మార్గం గుండా మనం కీరోంగ్ సాగా నుంచి వెళ్ళేటువంటి ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ దగ్గరైనా సరే, లేదా బై హెలికాప్టర్ రోడ్ నుంచి నేపాల్గంజ్, సిమికోట్, హిల్సా నుంచి మనం హిల్సా అండ్ తక్లాకోట్ మధ్యలో ఉన్నటువంటి కర్ణాలి రివర్, కర్ణాలి బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి ఆ చైనీస్ బార్డర్ దగ్గర అయినా సరే, ఎవరైనా సరే 6 ఫీట్ హైట్ ఉన్నారా, ఎవరైనా సరే వారి మొబైల్స్ అన్నింటినీ చెక్ చేస్తున్నారు. వారి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇండియా నుండి చైనీస్ ల్యాండ్లోకి ఎంటర్ అయ్యి ఆ తర్వాత పక్కనే తక్లాకోట్ అనేటువంటి ఏరియాలో మనం స్టే చేస్తాం ఫస్ట్ డే. ఆ లోపల పక్కనే పాకిస్తానీ బార్డర్ ఉంది.
ఓహో,
సో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ ఇష్యూస్ వల్ల ఎవరైనా సరే ఈ రోడ్ని అనుసంధానం చేసుకుని ఆధారం చేసుకుని ఎవరైనా పోలీస్ స్పైస్ వస్తున్నారా అనేటువంటి యొక్క ఆలోచన కూడా ఉండి వెంటనే ఏం చేస్తున్నారు, మన మొబైల్స్ మీవి నావి ఎవరివైనా సరే, ఈవెన్ లేడీ జెంట్ ఎవరైనా సరే, ఎటువంటి వాళ్ళు వెళ్ళినా సరే ఖచ్చితంగా వారి యొక్క మొబైల్స్ తరోగా ఖచ్చితంగా చెక్ చేస్తున్నారు. వాళ్ళ గ్యాలరీస్ మొత్తం చెక్ చేస్తారు.
అయ్యాయి.
మీరు ఏదైనా కాన్ఫిడెన్షియల్, ఏ కాన్ఫిడెన్షియల్ ఇష్యూ పెట్టుకుంటూ వస్తుందో తెలియదు కాబట్టి they want to clear that.
ఎటువంటి పరిస్థితుల్లో చైనాకి నువ్వు హార్మ్ చేయకుండా వస్తున్నావు అని తెలియాలి.
లేదు, మాకు తెలిసిన వాళ్ళు ఎలా వెళ్ళారంటే పాపం ఆయన హై ప్రొఫెషనల్ పోలీస్ ఆఫీసర్. అక్కడికి వెళ్ళి కూడా పక్క పక్క దేశపు నాలాంటోడే అని చెప్పి హే హే మే that this అంటే గొప్పగా చెప్పుకున్నాడు.
ఎస్,
that this అంటే కుదరదు, నడువు నువ్వు అన్నారు వాళ్ళది.
వెంటనే అక్కడ ఏమవుతుంది, వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ మొబైల్ పైన ఉన్నటువంటి ఫోటో, వారి యొక్క వాట్సాప్ డిపిలో ఉన్నటువంటి పోలీస్ బాస్లో పోలీస్ ఆఫీసర్స్తో షేక్ హ్యాండ్ తీసుకున్నటువంటి ఫొటోస్ ఉంటాయి.
అవును, ఉంటాయి ఉంటాయి.
చివరికి వాళ్ళ చాటింగ్స్లో వాటిలో వీటిలో పోలీస్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
అవును,
అట్ the same time అటువంటి డౌట్ వచ్చిన వాళ్ళని వెంటనే మీ పర్స్ ఇమ్మని అడుగుతున్నారు. ఆ పర్స్లో నుంచి ఐడి కార్డ్స్ తీస్తున్నారు.
ఐడి కార్డు.
If he's a police వెంటనే వారిని వెంటనే కస్టడీలో తీసుకుంటున్నారు. వెంటనే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ని పిలుస్తున్నారు. వారి మొబైల్స్ తీసుకొని వాళ్ళ దగ్గర పర్సనల్ థింగ్స్ అన్ని తీసుకొని ఎక్కడన్నా సరే స్పై కెమెరాస్ పెట్టుకొని వచ్చారా అని స్పెట్స్లో, మన ఈ చెవుల కమ్మల్లో కూడా, ఈవెన్ పోగుల్లో కూడా అవి తీయించి చూడడము, వాచెస్లో, గోల్డ్ రింగ్స్లో అన్ని చెక్ చేసి ఒక 2 days మిమ్మల్ని ఉంచుకొని ఆ తర్వాత మీతో పెద్ద అప్లికేషన్ సంతకాలు పెట్టించుకొని తిరిగి మీకైతే ఫుడ్ పెడతారు.
అయ్యో పాపం వాళ్ళు ఏదో శివపార్వతి దర్శనం కోసం వస్తే. బాబోయ్.
ఎక్కడ మిమ్మల్ని ఇల్ ట్రీట్ చేయరు. మీకు ఫుడ్ పెట్టి వాటర్ ఇచ్చి మంచి బెడ్ ఇచ్చి పడుకోవడానికి మంచి మీకు మంచం ఇచ్చి మంచి జ్యూసెస్ అన్ని ఇచ్చి మర్యాద చేస్తూనే మిమ్మల్ని ఇంట్రాగేట్ చేసుకుని చివరికి మీరు ఎక్కడ డిపార్ట్మెంట్లో చేస్తారు, ఆ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఉంటారు, అసలు ఎంతమంది వర్క్ చేస్తారు, అక్కడ ఉన్నటువంటి విషయాలు చెప్పమని మన దగ్గర నుంచి సేకరించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ చివరికి వాళ్ళ వీసా రిజెక్ట్ చేసి వీళ్ళందరినీ ఒక 35 మందో 40 మందో 60 మందో 100 మందో ఉంటే వాళ్ళందరినీ ముందుకు పంపించేసి వీళ్ళని బ్యాక్ పంపించేస్తున్నారు ఆఫ్టర్ 2 to 3 days తర్వాత.
ఓకే ఓకే, వాళ్ళ కంట్రోల్లో ఉంచుకుంటారు.
ఇదే ఇష్యూ యాక్చువల్గా మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం అనేటువంటి ఒక విషయాన్ని ఆల్రెడీ మనం వీసాలో ముందే అప్డేట్ చేశాం. కానీ ఆ వీసాలో ఏం పెట్టాము, ఎంబసీలో ఏమి ఇచ్చాము అన్నటువంటిది ఇక్కడ బార్డర్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్కి చైనాలో ఉన్నటువంటి ఒక అధికారులకి సంబంధం లేదు.
సాటిస్ఫై అయితేనే. ఓకే.
వారేంటి సస్పీషియస్గా అనిపించేటువంటి ఏ పర్సన్స్ అయినా సరే they can reject.
బా
ఇదే పరిస్థితి మా ఫస్ట్ గ్రూప్లో మేము 98 మెంబర్స్ వెళ్తే 3 మెంబర్స్ వైజాగ్ నుండి ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు. ఆ ఇద్దరు ప్రశాంతంగా బార్డర్ దాటుకున్నారు. ఇంకొక పర్సన్ మొబైల్లో అతను వాట్సాప్ డిపిలో చూశారు, yes he is police cop అని. జస్ట్ అడిగారు, how many of you came for Kailash Yatra అని. We are 3 members అన్నారు. Where are the other 2 అన్నారు. ఆ ఇద్దరు ఎక్కడున్నారు, ఆ ముందు వెళ్తున్నారు వాళ్ళని కూడా పిలిపించారు. ఫస్ట్ కాఫీ టీ ఇస్తాం రండి, మీరు పోలీస్ వాళ్ళు అని కూర్చోబెట్టారు. ఆబ్వియస్గా వాళ్ళని వీసాలు రిజెక్ట్ చేసి వాళ్ళ కస్టడీలో తీసుకొని మా 95 మందిని పంపించేసి ఆ ముగ్గురిని మాత్రమే ఉంచుకొని వారి వీసా రిజెక్ట్ చేసి పంపించారు. అక్కడి నుండి జాగ్రత్త పడి మన కైలాస మానస యాత్రకు వచ్చినటువంటి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో బుక్ చేసుకున్న వాళ్ళు చాలా మంది పోలీస్ అఫీషియల్స్ ఉన్నారు. కింది స్థాయి నుంచి కానిస్టేబుల్స్ని మొదలు పెడితే హై ర్యాంక్ వరకు ఉన్నటువంటి ఒక అఫీషియల్స్ చాలా మంది ఉండినారు నెక్స్ట్ గ్రూప్స్లో. వెంటనే వాట్సాప్ గ్రూప్స్లో వాటిలో మేము అందరం సర్క్యులేట్ చేసి ఏ బ్యాచ్లో అయితే ఉన్నారో వాళ్ళందరూ మీ యొక్క మొబైల్ 30% తీసుకురాకండి, మీరు ఐడి కార్డ్ సేవ్ చేసుకోమని చెప్పాం. బట్ 6 feet height ఉంటే కూడా డౌట్ పడి చెక్ చేస్తున్నారు. వాళ్ళ మొబైల్స్లో ఏం దొరకట్లేదు అండ్ వాళ్ళ దగ్గర ఐడి కార్డ్స్ లేవు కాబట్టి సేఫ్గా బార్డర్ క్రాస్ చేసి Kailash యాత్ర పూర్తి చేసుకుని వస్తున్నారు. సో మీ ద్వారా if in case if it is possible, Kailash యాత్రకు వెళ్ళేటువంటి పోలీస్ అఫీషియల్స్ చాలా మంది ఉంటారు, వారికి ఉపయోగపడుతుంది ఈ యొక్క యాత్రలో వెళ్ళేటువంటి యొక్క ఆలోచనలో.
అంటే ఇక్కడ ఏంటంటే
వాళ్ళు కళ్ళు కప్పి వెళ్ళట్లేదు, వారు అన్ని ముందుగానే డాక్యుమెంటేషన్స్ ఇచ్చి వెళ్తున్నారు ఎంబసీకి.
లేదు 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 లేదు.
కానీ ఆ ఎంబసీలో ఇలా ఫార్మాలిటీస్ ఉన్నాయన్న విషయం కూడా ఈ చైనా వాడు తెలియట్లా. వీడికి భాష రాదు, యాస రాదు, ఎంతసేపు మనల్ని చూస్తే వాడికి కోపం తప్ప అంతకు మించినటువంటి యొక్క ఆలోచన వాళ్ళ మైండ్ ఉపయోగించేటువంటి శక్తి కూడా అక్కడ లేదు. కాబట్టి మీరు సెల్ఫ్గా జాగ్రత్త పడి మీరు రెగ్యులర్గా వాడే మొబైల్ కాకుండా వేరే కొత్త మొబైల్ తీసుకొని జస్ట్ కమ్యూనికేషన్ పర్పస్ పెట్టుకొని మీ పోలీస్ బాస్ అని చెప్పుకుంటే అక్కడ పెద్దగా మీకు ఇచ్చేటువంటి హై ట్రీట్మెంట్ ఏమి ఉండదు. ఇంకా రిజెక్ట్ అయ్యి రావడం కాబట్టి ఓన్లీ పాస్పోర్ట్. ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ పర్సన్ ఆబ్వియస్గా పోలీస్ అన్నప్పుడు కాస్త ఫ్రెండ్స్గా ఉంటారు కదా అనుకొని పోలీస్ టు పోలీస్ పరిచయం చేసుకుంటారు.
అనుకున్నాడు.
కానీ చైనాలో అది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది.
ఓకే,
సో ఎట్టి పరిస్థితుల్లో మన క్యాడర్ కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చెప్పకుండా ఉండడమే చాలా ఉత్తమము అని చెప్పచ్చండి.
అంటే మనల్ని ఎవరు ఆపేది అన్నట్టు వెళ్తారు కానీ ఓకే ఓకే, ఈ యాత్రలో మాత్రం ఇన్ కేసు ఎవరైనా వెళ్తే.
ఎస్, తప్పకుండా.
సో ఇంకా వెళ్ళకూడదా అంటే అట్లాంటప్పుడు మరి ఇక్కడ మన దగ్గర ఏంటంటే మంచి మంచి పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఏంటంటే ఇండియా లోపల ఎక్కడికన్నా మనల్ని ఎవరు ఆపేది అన్నట్టుగానే వెళ్తారు. ఇంకా చాలా తొందరగా వెళ్తారు సాధారణ వ్యక్తుల కంటే, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు కానిచ్చుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళి పూర్తిగా రిజెక్ట్ అయ్యి రావడం అంటే మరి దారుణం అసలు ఇది.
ఎస్, సో అది కొద్దిగా బార్డర్ ఇష్యూస్లో వీళ్ళని స్పైస్గా భావించి ఈ పక్కన పాకిస్తాన్ అండ్ ఇండియా సంబంధించినటువంటి ఈ అన్ని సిచ్యువేషన్స్లో కొద్ది జాగ్రత్త పడమని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాల్లో అంటే ఎక్కడ మనము చెప్పుకోవాలి ఐడెంటిటీ అక్కడ చెప్పుకోవాలి, కానీ ఇటువంటి ప్లేసెస్లో we should hide our identity. లేనిపోని ఆలోచనలు, లేనిపోని సమస్యలకి మనం దారితీసిన వాళ్ళం అవుతాం. ఇంకా thank God యాక్చువల్గా 95 మంది పెద్ద గ్రూప్ అంతా మాది.
ఓకే,
ఇందులో కూడా చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టలేకుండా
సీరియస్లీ ఎంతమందిని తీసుకెళ్లారు ఆ బ్యాచ్ లో?
ఆ బ్యాచ్లో 95 మంది ఉన్నారు. యాక్చువల్గా 95 మందిలో ఆల్మోస్ట్ ఒక 10-12 మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు.
ఓకే, <laughs> మరి ఈ ముగ్గురు ఎందుకు దొరికారు ఇక్కడ? We are all police అని చెప్పలేదా?
అంటే ఈ ఫ్రెండ్స్ ముగ్గురు వైజాగ్ నుండి వచ్చినటువంటి డిపార్ట్మెంట్లో ముగ్గురు పాపం బెస్ట్ ఫ్రెండ్స్, పాపం చాలా మంచి వాళ్ళు, చాలా హట్ అయి ఫీల్ అయ్యారు.
ఓ అయ్యో, ఓకే, అరే
చివరికి వాళ్ళని Kailash యాత్ర స్కిప్ అవడంతో వెంటనే వారికి మళ్ళీ నేపాల్ ముక్తినాథ్ బ్యాక్ పంపించేసి ముక్తినాథ్ యాత్ర అంతా చేయించి ఒక 1 వీక్ పంపించాం తర్వాత.
ఇంకేం చేస్తాం,
బట్ అది తెలియకుండా జరిగిపోయినటువంటి సంఘటన. అక్కడికి వీళ్ళందరూ ఇద్దరు వాళ్ళు ఏదో దేవుడి ఫొటోస్ ఏదో పెట్టుకున్నారు, డీప్లో దొరకలేదు. కానీ ఈ యొక్క వాట్సాప్లో ఒక పోలీస్ బాస్తో ఉన్న ఫోటో అది,
పెట్టుకుంటారు ఎందుకంటే ఎస్ఐ విత్ సిఐ ఇట్లా పెట్టుకుంటారు, చూస్తాం చాలా మంది డీపీలో.
ఎస్, సో అక్కడ కాస్త ఇబ్బంది అయ్యింది. సో అది ప్రాబ్లమాటిక్ అనిపించింది కొద్దిగా.